Bright Star 2025. భారత సాయుధ దళాల నుండి 700 మందికి పైగా సిబ్బంది ఈ మల్టీలేటరల్ మిలిటరీ ఎక్సర్సైజ్లో పాల్గొననున్నారు. తేదీలు: August 28 to September 10, 2025. స్థానం: ఈజిప్ట్ అమెరికాతో కలిసి నిర్వహణ. ప్రధాన కార్యక్రమాలు: ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లతో live firing drills, command post exercise, వ్యూహాత్మక ప్రణాళిక, ఆపరేషన్లలో సమన్వయం, మూడు దళాలకు సంబంధించిన చిన్న వ్యాయామాలు, మోడ్రన్ వార్ఫేర్ శిక్షణ, నిపుణులతో ఇంటరాక్షన్లు. ప్రాముఖ్యత: ప్రాంతీయ శాంతి, స్థిరత్వం, భద్రతకు కట్టుబాటు, ఇతర దేశాలతో ఇంటరాపరబిలిటీ పెంపు. చరిత్ర: Bright Star 1980 నుండి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. 2023లో కూడా భారత దళాలు ఇందులో పాల్గొన్నాయి. ఇది భారత త్రివిధ దళాల అంతర్జాతీయ సహకారంకు ఒక ముఖ్య ఉదాహరణ.